నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, రామకృష్ణ.
ఏం చేస్తుంటారన్న?
ఈ బిజినెస్ అండి.
అన్న, నిన్న ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు బాగా వెన్నుదండగా ఉన్నారు జగన్ గారికి, ఆయన దూరమయ్యాడు. బాలినేని గారు సొంత బాబాయికి బామర్ది, సొంతంగా ఆయన జగన్ గారు బయటకు వచ్చినప్పటి నుండి కష్టపడి ఉన్నారు.
అవునండి
బాలినేని గారు ఇప్పుడు దాకా ఉన్న ఆయన జనసేనకి వెళ్ళి రాత్రి మాట్లాడుతూ వైఎస్ఆర్ లేకుంటే జగన్ దిక్కు లేదు అన్నట్టు మాట్లాడారు. ఎలా చూస్తారన్న ఇలాంటి వ్యాఖ్యలు?
సార్, ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి, ఈవెన్ ఒక వ్యక్తి మంచి వ్యక్తే కాదనలేదు. ఆయనకి రాజకీయ భిక్ష పెట్టిందే మన పెద్ద సార్ వైఎస్ఆర్.
అవును.
తర్వాత అక్కడి నుంచి వచ్చాడు జగనన్న. జగనన్న ఇవన్నీ వాళ్ళు ఇప్పుడు ఏముంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదవి లేదు కదా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ లోపల దింగుతారో, ఈయన తిండివన్నీ అన్ని వాళ్ళు కక్కెత్తారేమో అని భయం పోయి వెళ్ళిపోయినారు అంతే, ఇంకేం లేదు అక్కడ. ఇప్పుడు నీ దగ్గర ఉన్న నీ మాట, ఆయన దగ్గర ఉన్న ఆ మాటలు మేము మాట్లాడచ్చు, ఎక్కడ మాట్లాడచ్చు. ఇప్పుడు జగనన్న తిడితే కదా నువ్వు నా పాటలు మంచి చేసుకుని అంటారు కదా. ఇప్పుడు పవన్ అయినా అరే శ్రీనివాసరెడ్డి తిడతాడో జగనన్న కన్నా అంటే ఆయన సంతోషపడతాడు కదా, అదే అక్కడ విషయం అంతే.
అంతేనా? అంటే అన్న, ఇప్పుడు విజయసాయి రెడ్డి లాంటోడు కార్యకర్తకు చాలా బలం నింపినాడు విజయసాయి రెడ్డి అనే వ్యక్తి. అలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నాడు. వాసిరెడ్డి పద్మ లాంటి మహిళా లీడరు అప్పట్లో చుక్కలు చూపించేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు కానీ. అలాంటి వాళ్ళు అందరూ దూరం అయిపోతే అసలు జగన్ బయటికి వచ్చి గెలిచే అసలు ఎమ్మెల్యే కానీ గెలుస్తాడు అసలు ఈసారి జగన్?
జగన్ సీఎం పక్క అవుతుండండి సరే, 100% సీఎం అవుతుండు. మేము
అంటే విజయసాయి రెడ్డి పోయినా, బాలినేని శ్రీనివాస్ రెడ్డి పోయినా, వాసిరెడ్డి పోయినా, వీళ్ళందరూ పోయినా కూడా.
సార్ ఒకటండి, విజయరెడ్డి సాయి అనే వ్యక్తి ఒక ఆఫ్టర్ ఎంపీ ఆయన. ఆయనేమో సీఎంకి ఏం పోటీ చేయలేదు, వాళ్ళ నాన్న సీఎం కాదు, వాళ్ళ తాత సీఎం ఏం కాదు. ఆయన ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒక కంపెనీలకి చార్టెడ్ అకౌంట్ పిలిచి రారా బాబు తినిరా అని అంటే దాన్ని ఊసే రకాలు వాళ్ళు.
అవును.
ఏం చెప్తాను చెప్పండి, వాళ్ళు అంతే అట్లనే ఉంటుంది.
మరి
ఇప్పుడు రేపొద్దున జగన్ సీఎం అయ్యాడు అనుకో, అన్న నీ తప్పైంది మా అన్న బిడ్డవేనా అన్న కొడుకు అని మళ్ళీ వస్తారు మళ్ళీ వాళ్ళందరూ.
అంటే
ఇప్పుడు పాతలు రావట్లే. ఇప్పుడు శైలినాథ్ సారు వీళ్ళందరూ పెద్ద పెద్దలు అందరూ ఎందుకు వస్తున్నారు? జగన్ మంచితనం చేశారని జగన్ అన్న దగ్గరకు వస్తున్నారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సార్ మళ్ళీ వీళ్ళు కూడా 100% సూరుకు వస్తారండి.
కాదన్న, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అంతా వెళ్ళిపోతున్నారు, మరి కార్యకర్తల బలం ఉందంటారా?
ఎవరు వెళ్ళట్లే, ఎవరు వెళ్ళట్లే. అది వెళ్తారు మళ్ళీ వస్తారు, అది కామన్ కదా. ఇక్కడ కూడా అంతే కదా, వెళ్తారు వస్తారు, వెళ్తారు వస్తారు. ఇది ఒకటి ఏంటంటే ఒక ఇండియాలో మొత్తం ప్రపంచంలో ఒక దీనికి ఒక ఏమంటారు ఒక యాక్ట్ పెట్టాలండి, చట్టం తేవాలి.
చట్టం తేవాలి.
ఎలా తేవాలి? 5 సంవత్సరాలు నేను ఉన్నాను, ఒక టీడీపీ వైఎస్ఆర్ ఇంకోటి గెలిచాను అనుకోండి, అదే పాటలు ఉండేటట్టు ఉండాలి. నెక్స్ట్ వేరే పదవి వచ్చినప్పుడు మనం అక్కడ జంపింగ్ అవుతాం, మీ పదవులు ఇస్తాం, అట్లా రాకుండా చేస్తే మంచిదని నా అభిప్రాయం అది అంతే.
సరే అన్న, ఫైనల్ గా ysrcp కార్యకర్తలు భయపడుతున్నట్టుంది అందరు కూటమిలకి.
ఏం భయపడలేదు, ఎవరు భయపడుతున్నారు? తప్పు చేస్తే కదా ఒత్తుకుంటున్నా భయపడదే, ఎవడు భయపడతాను చెప్పండి? ఎక్కడ గురించి భయపడదు, దేని గురించి భయపడాలి, ఎవడి గురించి భయపడాలి? అది కేసు అయిపోతే ఏమైతుంది, 3 నెలలు అయితే మళ్ళీ వస్తాం, తగ్గేది లేదు.
ysrcp వాళ్ళు భయపడరా?
తర్వాత అన్న వచ్చాడు ఇంకో సప్త సమాధులు వదిలేది లేదు, ఎక్కడ దాక్కునేది లేదు. ఎక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఎస్పీలు ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్లు అవుతున్నారు. ఇవి నేను నా పదవి ఉంటాను ఇక్కడి నుంచి తెచ్చుకుంటారు. ఎందుకు? అరే వాళ్ళు ఇప్పుడు అని చెయ్యాలి. ఇప్పుడు సీఎం ఎక్కడ ఉంటే ఇక్కడ వాళ్ళు కూడా అట్లా తయారు, ఐపీఎస్లు అందరూ అట్లా తయారు. అది
ysrcp కార్యకర్తల గురించి ఫైనల్గా ఏం చెప్తారన్న?
ysrcp అందరూ ఒక స్టాండర్డ్కి వచ్చారండి. వాడు భయం పడేది లేదు, ఇక్కడ భయం కూడా పడరు. దేనికి సార్ భయము? దేని గురించి భయము అంటారు? జెండా పట్టుకున్నా ఏదో చేయలేని చేస్తారు. ఆ రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది, ఎంతో చూద్దాం. 40 నెలలు, 4 సంవత్సరాలు ఇంటూ 12, 48 మంత్ ఉంది. ఇంకా ఈ నెల తీసి మళ్ళీ నెల తీసేసి ఇంకా 46 నెలలు ఉన్నది. ఏం చేస్తారు? ఈ 40 నెలలు మహా అయితే 4 సంవత్సరాలు ఇరిపిస్తారు అంతే కదా. మళ్ళీ వచ్చిన తర్వాత కంపల్సరీగా జైలు గోడల బదులు కూడా మనం వస్తారు కదా. అది ఎవడు కూడా 100% సూర్యుని నమ్మకొస్తాడు.
వస్తారని నమ్మకం ఉందా మీకు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2029లో 100% సీఎం కాబోతాడు. ఇంకా అంత ఇంకేం లేదు, అది తగ్గేది లేదు. 100% సూర్ సీఎం అవుతాడు ఆయన. అది.
ఓకే అన్న, thank you. మామూలుగా చెప్పలేదన్న.
నా పేరు రషీద్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను ఇక్కడ జూనియర్ కోఆర్డినేటర్ని, ఆర్టిస్ట్ని తీసుకెళ్తుంటాను, వస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది సార్ మీ ఇండస్ట్రీకి చెందిన వారు ఇలా ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నారండి మా పవన్ కళ్యాణ్ గారు. నిన్న బహిరంగ సభ మీరు చూడలేదనుకుంటాను. బహిరంగ సభలో అయితే ఆ జనాభా, ఆ లొకాలిటీ వాళ్ళకి డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళు కాదండి, వాళ్ళందరూ ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో వచ్చిన వాళ్ళు. ఆయన ఒక మాట అన్నాడండి, 5 సంవత్సరాల ముందు ఓడిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వరు అన్నారు. ఆయన అసెంబ్లీ గేట్ తాకాడా లేదా, మనుషుల కోసం ఏం చేస్తున్నారు, ప్రజల కోసం ఏం చేస్తున్నారు ఒకసారి చూస్తే తెలిసిపోయేది. అలా చూశారండి. ఇంకోటి ఏంటంటే ఆయన ఒక మాట అన్నాడు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీరు ఎనీ టైం ఏ కష్టం వచ్చినా సరే నేను అసెంబ్లీ గేట్ గారు కాదు కాంపౌండ్ వాళ్ళు దాటనివ్వను అన్నారు. ఆ ఒక్క నిజాయితీ, ఆ ఒక్క మాట, ఆ ఒక్క పద్ధతి, ఒక అభిమానం, ఆ గౌరవం, ఒక ఆత్మ అభిమానం, అది ఒక పవన్ కళ్యాణ్కే సాధ్యం. 14 సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ ఆయనకు సపోర్ట్ ఇచ్చారు అంటే ఎంత అభిమానం ఉంటుంది, ఏం చేస్తుంటారు, ఆయన ఎంత కష్టపడి ఉంటారు, ఆయన అన్న మాటలు ఎన్ని, ఆయన ఎంతోమంది అన్నారు, ఎంతోమంది ఇవి చేశారు. పవన్ కళ్యాణ్ అనేవాళ్ళు ఉంటారండి.
అంటే సాక్షాత్తు నరేంద్ర మోడీ మన భారతదేశ ప్రధానమంత్రి కూడా పవన్ కళ్యాణ్ గారినే పోగొట్టడం ఆశ్చర్యం అనిపిస్తుంది.
ఎస్, అవును. ఆయన ఇక్కడే కాదు, ఏ సభలైనా సరే మీరు ఎక్కడ బీహార్, ఒరిస్సా, అస్సాం, ఒరిస్సా, గుజరాత్ ఎక్కడికైనా వెళ్ళండి, పవన్ కళ్యాణ్ ఫోటో ఉండాల్సిందే. ఏం చేశారండి? మన ఈస్ట్ వెస్ట్కి పవన్ కళ్యాణ్ ఎక్కువ అనుకుంటే అంత దూరం నుంచి ఎందుకు ఆయన పేరు అంత మారుమోగుతుంది చెప్పండి? ఎందుకు అంత పేరు ఆయన మారుమోగుతుంది? ఆయన చేసిన కష్టం, ఆయన చేసిన కృషి, ఆయన చేసిన ఫలితం. ఈరోజు డబ్బులకు మందుకు ఏదో మనుషులు రావట్లేదండి, ఆయన అభిమానం గౌరవం మీద వస్తున్నారు. నిన్న మీరు సభలో చూడలేదనుకుంటాను, ఓజీ ఓజీ అని అరుస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇండస్ట్రీకి వచ్చారు అంటే ఆయన ఎలా ఉంటారో ఏంటో ఇప్పుడు చెప్పుకోలేదు, అందరికీ ఆల్మోస్ట్ తెలుసు.
ఓజీ సినిమా హిట్ అవుతుందని అనుకుంటున్నారా?
ఓజీ కాదు, హరిహర వీరమల్లు, ఆయన ఉస్తాద్ భగత్ సింగ్, ఆయన చేసే ప్రతి సినిమాలో ఆయన హిట్ అవ్వలేదండి. ఆయన ఫస్ట్ డే చూడాల్సిన అవసరం లేదు, ఆయన మనుషుల అభిమానం అంతే. ఇప్పుడు రీఫ్లీజు గుడుంబా శంకర్ కానీ, ఆయన ఫ్లాప్ జానీ కానీ ఏ సినిమాలు వేసినా సరే డబల్ కలెక్షన్ చేస్తాయి.
ఇది నిజం, ఇది వాస్తవం. ఇది నాకే కాదు, ఈ ఆల్మోస్ట్ హైదరాబాద్ ఇసుగూడ, బోరబండ, చార్మినార్ ఇక్కడ లొకేషన్లో ఆయన నిన్న ఒక మాట అన్నారు, తెలంగాణలో గద్దర్ సాంగ్ పాడారా చూసారా మీరు? అది ఎందుకు పాడారు?
అవును.
తెలంగాణలో ఇంతమంది ఉన్నారంటే ఇంకా ఆంధ్రాలో ఎంతమంది ఉంటారో మీరు చూడండి ఒకసారి.
అంటే తెలంగాణలో కూడా నేను అక్కడ పుట్టాను, అక్కడ పెరిగాను అని కూడా చెప్పారు కదా, బాగా కష్టపడ్డాను, సినిమా ఇండస్ట్రీ నాకు అన్నం పెట్టిందని కూడా. అలాంటి ఇండస్ట్రీని వదిలి ఇప్పుడు మరి రాజకీయాలకు వెళ్ళడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇండస్ట్రీ వదలలేదండి ఆయన. ఎప్పుడు వచ్చినా సరే ఇండస్ట్రీ వాళ్ళు బతుకుతున్నారు, రాజకీయం రాజకీయం వాళ్ళుగా చూస్తున్నారు, అక్కడ వర్క్ చేస్తున్నారు, ఇక్కడ వర్క్ చేస్తున్నారు. కాకుంటే కొద్దిగా టైం ఇస్తున్నారు. ఆయనకి టైం ఇవ్వాలి కదా, టైం లేదు. ఒక ఇండస్ట్రీకి వచ్చారంటే 6 to 6 వరకు ఒక హీరో కాల్ షీట్ ఉంటుంది, 9 to 6 వరకు ఉంటుంది. ఇక్కడ ఇండస్ట్రీ చూసుకుంటూ అక్కడ ప్రజల్లో వెళ్తున్నాడు. ఆయన పుట్టి పెరిగింది నెల్లూరులో అని చెప్పేసి మాకంతా ఇవి చూసి చూసిందే. కానీ తెలంగాణలో ఉండారు, ఆయనకు ఆంధ్రాలో ఉండారు, ఇక్కడ ఉన్నారు. మీరు ఒరిస్సా, బీహార్, అస్సాం, అస్సలు మోడీ నోట్లో కూడా ఆయన మాట వస్తుందంటే ఆయన అభిమానం ఎలాంటిదో, ఆయన గౌరవం ఏంటో, ఆయన కృషి ఎలాంటిదో, ఆయన పట్టుదల ఎలాంటిదో మీకు తెలుస్తుంది.
సార్ అయితే ఇప్పుడు నాగబాబు గారికి ఎమ్మెల్సీ చేయడం పట్ల కొంతమంది అయితే దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఆయన వర్మాని వాడుకొని వదిలేశారు, నాగబాబుకు సొంత తమ్ముడికి ఇవ్వడం ఏంది ఇదని కూడా మాట్లాడుతా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది సార్ మీకు? అంటే నాగబాబు గారు ఎలిజిబుల్ అనుకుంటున్నారు ఎమ్మెల్సీకి?
ఒక విషయం చెప్తానండి, వర్మ గారు పిఠాపురం వరకే తెలుసు, ఎలక్షన్ పెట్టి కాన్వెన్షన్ వరకే తెలుసు. నాగబాబు గారు ఎప్పటి నుంచి ఉన్నారండి? బీఆర్పీ పార్టీని పట్టించున్నారు, జనసేన పార్టీని పట్టించున్నారు. ఎలా వాడేసుకుని వదిలేస్తారు? ఆయన ఎప్పుడు అన్నలా అనలేదే, నా గురువులా అన్నాడు ఆయన, ఎప్పుడు అనలేదు. వర్మ గారు ఎవరండి? మొన్న మొన్న వచ్చిన వాళ్ళండి వర్మ గారు.
పవన్ కళ్యాణ్ అంటే వర్మ పేరు కూడా తెలిసేది కాదు బయట ఆ నియోజకవర్గానికి.
అవును, మొన్న అండి జనసేన నుంచి అండి వర్మ గారు. నాగబాబు గారు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు వాళ్ళు
అంతే అంటారా? ఓకే అండి, thank you.
అంతే అండి. ఒకటే అండి, ఇక్కడ ఉండే ఇండస్ట్రీ కానీ మీరు ఎక్కడైనా వెళ్ళి అడగండి, పవన్ కళ్యాణ్ మించింది కాదండి. ఒకవేళ ఏదైనా చెడు జరిగితే ఏదైనా చేస్తే కానీ చెప్పలేము, కానీ చెడు చేయరండి ఆయన. ప్రజల మనిషి, ప్రజల కోసం ఉంటారు, ప్రజల ధైర్యం కోసం ఉంటారు. ఒక్కసారి 5 ఏళ్ళకు ఓడిపోతే ఎవరు అని ఏదో క్వశ్చన్ వేశారు కానీ నిలబడి ఆయన అన్న మాటలు, ఆయన తిట్టిన తిట్లు వాళ్ళ కోసం చేసిన వాళ్ళు ఇల్లు వాళ్ళు కాదండి, అంతలా అన్నారు ఆయన.
ఓకే అండి, thank you అండి.
Thank you so much. వీళ్ళే కాదు, మీరు ఎవరు అడిగినా పవన్ కళ్యాణ్ గురించి ఇదే చెప్తారు. Thank you so much. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఓకే.